తిరువడిగలై శరణ్. తిరుప్పావై పదమూడవ పాశురం. ఒక్కొక్క గోపబాలికను లేపుతూ మనలో ఒక్కొక్క విలక్షణమైన జ్ఞానాన్ని కలిగిస్తుంది ఆండాల్. అందరినీ చిలిపితనంతో ఏడిపిస్తూ ఆనందిస్తున్న శ్రీకృష్ణ పాడటం అంటూ నిన్ను గోకులంలో రామనామం పాడారు. దానితో గోకులమంతా కలకలం మొదలైంది. కొంతమంది రాముడే సరి అని, మరికొందరు లేదు కృష్ణుడే సరి అని రెండు జట్టులుగా విడిపోయారు. వారి అల్లరి విని ఒక పెద్ద ఆవిడ అక్కడికి వచ్చి వారి మధ్య నిలిచి వాళ్ళకు ఒక విషయం చెప్పింది. నేను ఒకరోజు యశోదమ్మ ఇంట్లోకి వెళితే అక్కడ ఆమె శ్రీకృష్ణుని కథ చెబుతూ పడుకోబెడుతుంది. అనగనగా రాముడు, భార్య సీత వాళ్ళు అడవిలో ఉండగా రావణాసురుడు సీతను ఎత్తుకుపోయాడు అని యశోదమ్మ చెప్పిన వెంటనే కృష్ణుడు లేచి సౌమిత్రే ధన ధనుహో అని అరిచాడు. ఆ తల్లికి ఏమీ అర్థం కాక కంగారు పడిపోయింది. మరి కృష్ణుడెందుకు లక్ష్మణుని ధనుస్సు తెమ్మని పిలిచాడు? ఎందుకంటే ఆయనే రాముడు కాబట్టి. అప్పుడు ఉండే అవసరాల కోసం రాముడిగా వచ్చాడు. ఇప్పుడు ఉండే అవసరాల కోసం అదే తత్వం కృష్ణుడై వచ్చాడు. ఆయన వేరు ఈయన వేరు కాదు అంటూ గోపబాలికలకు సర్ది చెప్పింది. ఇక కలిసికట్టుగా మరొక గోపబాలికను లేపడం ప్రారంభించారు. కృష్ణుడి జట్టు వారు ఒకనాడు కొంగ వేషంలో ఉన్న బకాసురుడి మూతిని చీల్చి పారివేశాడు కృష్ణుడు అన్నాడు. అంతలో రాముని జట్టు వారు రావణాసురుణ్ణి గిల్లి పారివేశాడు రాముడు అని అన్నారు. ఇలా స్వామి కళ్యాణ గుణాలను పాడుకుంటూ అంతా బయలుదేరారు. గోపబాలికలందరూ వ్రతం కోసం నిర్ణయం చేసుకున్న స్థలానికి వెళ్ళారు అని లోపల గోపబాలికతో అన్నది. లోపల గోపబాలిక వాళ్ళంతా చిన్న పిల్లలు కదా, తొందరపడుతున్నారు, ఇంకా తెల్లవారలేదు అన్నట్లుంది. వీళ్ళు తెల్లవారడాన్ని సూచించే గుణాలు చెబుతున్నారు. శుక్రోదయం అయ్యింది, బృహస్పతి అస్తమిస్తుంది అని గుర్తులు చెప్పారు. మనం ఇంతవరకు భగవంతుణ్ణి చేరలేకపోయామంటే మనలో ఉండే వ్యతిరేక వ్యతిరేక భావనలే అవరోధంగా ఉన్నాయి. ఇప్పుడు అవి అస్తమించి ప్రేమ భావనలు ఉదయిస్తున్నాయి. అందుకని భగవంతుణ్ణి చేరటానికి ఇది సరి అయిన సమయం. పక్షులు మాట్లాడుకుంటున్నాయి. తుమ్మెదవాలిన పుష్పం వంటి కళ్ళ కలదానా, తనను గుర్తించిన వాణ్ణి భగవంతుడు శిరస్సును ధరిస్తాడు. అందుకే లోపల ఉండే గోపబాలిక తను వెళ్ళటం ఏంటి, కృష్ణుడే తన దగ్గరకు రాని అంటూ పెద్దగా పట్టించుకోవడం లేదు. చల్లటి ఆ నీటిలో నిండా మునిగి అవగాహన స్నానం మనం చెయ్యాలి కదా, లేకుంటే శ్రీకృష్ణుడు ఎడబాటు ఒక విరహాగ్నిగా మనల్ని దహించి వేస్తుంది. ఇంకా పడుకుని ఉన్నావా? ముగ్ధత కలిగిన దానా, సమయం అయిపోతుంది. మాకు చెందాల్సిన నీవు మమ్మల్ని దూరం చేసుకోవద్దు, మాతో కలవు అంటూ అందరూ ఆ గోపబాలికను లేపి తమలో చేర్చుకున్నారు. ఆండాల్ తిరువడిగలే శరణ్.